Hi friends, welcome to telugu kadhalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా రామాపురం అనే గ్రామంలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు కొన్నాళ్ళు కలిసే ఉన్నారు. ఆ తరువాత గొడవలు వచ్చి విడిపోయారు. మాట్లాడుకోవడం కూడా మానేశారు. ఒకరోజు రామయ్య ఇంటి తలుపును ఎవరో తట్టారు. తీసి చూస్తే ఎదురుగా ఓ వడ్రంగి ఉన్నాడు.
అయ్యా, నేను చాలా దూరం నుంచి వచ్చాను. ఏదైనా పనుంటే ఇప్పించండి అయ్యా.
అని ఆ వడ్రంగి అడిగాడు. రామయ్య కొంచెం ఆలోచించి ఇలా అంటాడు.
అటు చూడు, ఆ కాలువ కనిపిస్తుంది కదా, దాన్ని నా తమ్ముడు తవ్వించాడు. నేను అటువైపు రావడం సోమయ్యకి మాత్రం ఇష్టం లేదు. వాడికి అంత పౌరుషం ఉంటే నాకెంత ఉండాలి? కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాడి ముఖం నేను చూడకూడదు. తెల్లారేసరికి నా ఇంటి చుట్టూ ఒక ఎత్తైన కంచె నిర్మించు.
అని అన్నాడు రామయ్య. అలాగే అన్నట్లు తలూపాడు వడ్రంగి. కంచె నిర్మాణానికి కావలసిన కలపంతా వెంటనే తెప్పించాడు రామయ్య.
నాకు ఓ దీపం ఇప్పించి మీరు నిశ్చింతగా నిద్రపోండి. తెల్లారేసరికి నా పని మొత్తం పూర్తి చేస్తాను.
అని ఆ వడ్రంగి అంటాడు. తెల్లారింది. ఇక తమ్ముడి ముఖం చూడక్కర్లేదని ఆనందంగా నిద్రలేచాడు రామయ్య. కళ్ళు తెరిచి చూస్తే ఇంటి చుట్టూ కంచె లేదు. దానికి బదులుగా కాలువపై ఓ వంతెన నిర్మించాడు ఆ వడ్రంగి. వంతెన చూడగానే అన్నదమ్ముల ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి.
అన్నయ్యకి నాపై కోపం తగ్గిందేమో, ఇటువైపు రావడానికి వంతెన నిర్మించాడు.
అని అనుకున్నాడు సోమయ్య.
తమ్ముడికి నాపై కోపం తగ్గిందేమో, నన్ను చూడాలని ఉన్నట్లుంది.
అని అనుకున్నాడు రామయ్య. ఇద్దరూ కలుసుకున్నారు. అప్పుడు ఆ వడ్రంగి వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
నన్ను క్షమించండి, మీరు చెప్పినట్లు ఇంటి చుట్టూ కంచె నిర్మిస్తే మీ మధ్య విభేదాలు ఇంకా పెరిగిపోతాయి. నేను అలా చేస్తే శాశ్వతంగా మీరు విడిపోయేవారు. ఆ పాపం నాకొద్దు. అందుకే ఈ వంతెన నిర్మించాను.
అని ఆ వడ్రంగి అన్నాడు.
ఇందులో క్షమించాల్సింది ఏమీ లేదు. మనం చేసే పనులు ఎదుటివారిని బాధ పెట్టేవిగా ఉండకూడదని మాకు తెలియజేశావు. అందుకు మేమే నీకు కృతజ్ఞతలు చెప్పాలి.
అని వడ్రంగికి బహుమానాలిచ్చి పంపించారు. అప్పటి నుంచి రామయ్య, సోమయ్య ఎలాంటి గొడవలు లేకుండా కలిసి ఉండేవారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.